Prabhas అభిమానులైతే కల్కి 2898 AD shooting ఎంతవరకు వచ్చింది? అనుకున్న తేదీకే వస్తుందా లేదంటే ఏదైనా ఆలస్యం అవుతుందా? ఆల్రెడీ మార్చిలో ఉన్నాం, చూస్తుండగానే ఏప్రిల్ కూడా అయిపోతుంది. మరి కల్కి షూటింగ్ ఎంతవరకు వచ్చింది? ప్రాజెక్ట్కే అప్డేట్స్ ఏంటి? ఇప్పుడు చిత్ర షూటింగ్ ఎక్కడ జరుగుతుంది? ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది? ఎట్టి పరిస్థితుల్లోనూ మే 9 కల్కి సినిమా వస్తుందా? ఈ ముక్కరు కొన్ని రోజులుగా దర్శక నిర్మాతలు చెప్తూనే ఉన్నారు. ఇలా ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారు. ప్రభాస్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ ఫ్యాన్స్ అందరూ సందడి చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు థియేటర్లో సందడి చేస్తామా అంటూ కళ్ళు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మీరు కూడా అట్లానే చూస్తున్నారా? అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కల్కి 2898 AD cinema ఈ షూటింగ్ అనేది జరుగుతుంది. ఇంకా ఈ షూటింగ్ అప్డేట్స్ ఏంటంటే ప్రభాస్ వేరే దేశం వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే ప్రభాస్ ఇటలీలో ఉన్నారు ప్రస్తుతం. అయితే అక్కడ కల్కి షూటింగ్ చివరి దశకు వచ్చింది. ఇది రెండు భాగాలుగా వస్తుందని అయితే ప్రచారం జరుగుతుంది. దీనిపై చిత్ర యూనిట్ త్వరలోనే క్లారిటీ ఇవ్వనుంది. ఇటలీలో ప్రభాస్ దిశా పటానీపై సాంగ్ చిత్రీకరిస్తపోతున్నారు నాగశ్విన్. అయితే ఈ పాట కోసమే భారీగా ఖర్చు పెడుతున్నారు నిర్మాతలు. బాహుబలి సాహోలోని పాటల మేకింగ్ను మరిమరిపించేలా ఈ సాంగ్ పిక్చరైజేషన్ చేయబోతున్నారు నాగశ్విన్. కొన్నేళ్లుగా డాన్సులకు దూరమున్న ప్రభాస్ కల్కిలో మాత్రం కాళ్ళు బాగానే కదపాలని ఫిక్స్ అయిపోయారు. అయితే ఇటలీలో షూట్ చేయబోయే సాంగ్ పూర్తిగా డ్యాన్స్ నెంబరే. ఈ షెడ్యూల్తో షూట్ పూర్తి కానుంది. ఏప్రిల్ అంతా కేవలం ప్రమోషన్కే టైం కేటాయిస్తున్నారు కల్కి టీం. ఏదేమైనా చెప్పినట్లుగానే మే 9నైతే ఆన్ అనుకున్న టైంకే వచ్చేస్తుందంటున్నారు మేకర్స్ అయితే. ఇక మీరు కూడా మే 9 వరకు వెయిట్ చేయండి, థియేటర్లో సందడి చేయండి. ఇలాంటి మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please subscribe.